ముందుగా మన బతుక్కి అర్థాన్నిచ్చి మన అభివృద్ధికి పునాదులు వేసినటువంటి మహనీయులు ఎవరైతే ఉన్నారో, సంతు సేవాలాల్ కానీ, సంతు రామారావు కానీ, రామరావు మహారాజ్ కానీ, అట్లాగే ప్రేమ్ సింగ్ మహారాజ్ గారు ఎవరైతే ఉన్నారో వారి పాదాభికి వందనాలు చెప్తూ, ముఖ్యంగా ఈ చలిలో కూడా సమతా ఫౌండేషన్ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అందరికీ వాట్సాప్లో, సోషల్ మీడియాలో, పేపర్లలో అక్కడక్కడ చూస్తూ మాతో పరిచయం ఏర్పాటు చేసుకొని మాలో ఒకరైన మీ అందరికి కూడా, ముఖ్యంగా పెద్దలు అందరి పేర్లు చదువుతాను. మన ముఖ్యంగా రాథోడ్ శ్రీను గారు, రాథోడ్ శేఖర్ గారు, శంకర్ గారు, అట్లాగే మహేష్ గారు, రాథోడ్ బలరాం గారు, శివరాం గారు, దుర్గి గారు, సంజీవ్ గారు, చౌహాన్ గారు, దిలీప్ గారు, రాథోడ్ గారు, పీరాజు గారు, అంబాజీ గారు, చౌహాన్ సుభాష్ గారు, చాలామంది పెద్దలు ఉన్నారు. మీ పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, అసలు నేను అసలు సమతా ఫౌండేషన్ ఎట్లా ఈ కార్యక్రమం మొదలు పెట్టాను, దయచేసి ఇక్కడ ముఖ్యంగా యూత్ ఉన్నారు, నేను మీకు కనెక్ట్ కావాల్సిన అవసరం ఉంది. నేను నా పరిచయం, నా నేపథ్యం, నా పుట్టుక ఎట్లా ఉందో దాని మీద కూడా 2 నిమిషాలు చెప్పి, అసలు సమతా ఫౌండేషన్ ఏం చేస్తుంది, సమాజంలో అభివృద్ధి ఎందుకు కుంటుపడతా ఉంది, సమాజంలో ఉన్న 100కి 85 మంది పేద ప్రజలు పేదలుగానే ఎందుకు మిగిలిపోతున్నారు, ఈ 15% ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కోటేశ్వర లక్షాధికారులు, ఇంకా కోటేశ్వర్లు ఎందుకు అవుతున్నారు అనే దాని మీద సత్యాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా చెప్పడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా నా పేరు సమతా సుదర్శన్, నాది గొల్లమడ గ్రామం. మరి నేను చాలా పేదవాడిగా, అంటే కటిక దరిద్రంలో పుట్టాను. నిజంగా మిమ్మల్ని చూస్తే నాకు ఎంత సంతోషంగా ఉందంటే, మా పరిస్థితి ఇట్లా లేదు, చాలా ఘోరాది ఘోరంగా ఉంది. హాస్టల్లో ఇచ్చిన డ్రెస్సులు, హాస్టల్లో ఇచ్చిన షర్ట్స్, హాస్టల్లో పెట్టిన తిండి తప్ప మా జీవితంలో ఎప్పుడు కూడా మేము కొత్త బట్టలు కొనుక్కున్న చరిత్ర మాకు లేదు. ఎందుకంటే అట్లాంటి పేద స్థితి నుండి వచ్చాము. మా తల్లిదండ్రులు కూలినాలు చేసుకుంటే తప్ప మనకు పూట గడవని పరిస్థితి. మేము ఎప్పుడు కూడా అక్కడ నుండి ఆటోలు, బస్సులు వెళ్తూ ఉండే నర్సాపూర్, మేము కుంటాలో చదువుకునే వాళ్ళం సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో. అక్కడికి వెళ్ళాలంటే మాకు జేబులో డబ్బులు లేవు. ఆ గుట్ట మీద నుండి మేము నడుచుకుంటూ పోయేవాళ్ళం. ఇట్లా పోతే 15 కిలోమీటర్లు, అట్లా పోతే 12 కిలోమీటర్లు. 12 కిలోమీటర్లు నడక చేసి చదువుకున్నటువంటి పేద బిడ్డలం. నేను ఆ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిని. మీరందరూ నన్ను గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీకు చెప్పడం జరుగుతూ ఉంది.
అసలు నేను ఈ సేవ చేయడానికి కారణం ఏంటనే దాని మీద మీకు ముఖ్యంగా తెలియాలి. ఇప్పుడు చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, ఎవడు ఈ సమతా సుదర్శన్, ఎందుకు సేవ చేస్తున్నాడు, ఎందుకు ఇన్ని డబ్బులు ఇట్లా పంచుతున్నాడు, వీడు వెనుక ఉన్న రహస్యం ఏంటని చెప్పి అన్ని డిపార్ట్మెంట్లు ముఖ్యంగా తలలు పగిలిపోతున్నాయి రాజకీయ నాయకులకి, ఎవడు ఈ సమతా సుదర్శన్, ఎక్కడి నుండి వచ్చాడని చెప్పి. కానీ నాకు ఒక గోల్ ఉంది, నాకు ఒక ఆశయం ఉంది, ఒక సిద్ధాంతం ఉంది, ఒక లక్ష్యం ఉంది. కాబట్టి నేను ఈ రోజు కూడా ఈ రాత్రిలో మీ దగ్గరికి వచ్చాను. కాబట్టి నాకు ఇక్కడ ఈ ఒక్క గ్రామం అంజని తండనే కాదు, ఏ గ్రామానికి వెళ్ళినా నేను ఇట్లా కారు తీసుకొని వెళ్ళి నా వెనుక నా స్టిక్కర్ ఏదైతే ఉందో సమతా ఫౌండేషన్, నేను అక్కడ కారు ఆపితే 10 నుండి 20 మంది వచ్చి, సార్ సమతా సుదర్శన్ సార్ మీరే కదా, పలానా దగ్గర మీరు సాయం చేశారు సార్, వాళ్ళు మా చుట్టాలు అవుతారు, పలానా దగ్గర మీరు సాయం చేశారు సార్, మా చుట్టాలు అవుతారని చెప్పి కులాలతో మతాలతో సంబంధం లేకుండా ప్రజలంతా నాతో మమేకం అవుతున్నారు. నిజంగా నేను ధన్యుణ్ణి అని చెప్తా ఉన్నాను. ఇంకా చెప్తా ఉన్నాను, మీకు కొన్ని విషయాలు చెప్పాలి. మనం మన అభివృద్ధి ఏదైతే ఉందో ఈ దేశంలో ఉన్న ఆదివాసి బిడ్డలు కానీ, లంబాడీస్ కానీ, గిరిజన బిడ్డలు కానీ, స్వాతంత్రం వచ్చి 76 సంవత్సరాలు అవుతుంది. 76 సంవత్సరాల చరిత్రలో బహుశా మనం ఇప్పుడిప్పుడే ఓనామాలు నేర్చుకుంటున్నాం అభివృద్ధిలో. మన జీవితంలో ఇటువంటి ఇల్లు మన శ్రీని గారు కడతారని అనుకున్నామా? కానీ ఇది ఎవరి కష్టం కాదు, తన కష్టం వల్లనే వచ్చింది తప్ప ఇంకెవరి కష్టం కాదు. మనము ఈ సమాజంలో ఉన్న వాళ్ళు ఎట్లా ఆలోచిస్తున్నారు, దోపిడీ చేసే వాళ్ళు ఎట్లా ఆలోచిస్తున్నారు, మనల్ని అణిచివేసే వాళ్ళు ఎట్లా ఆలోచిస్తున్నారంటే, ఈ దేశంలో ఉన్న దళితులు కానీ, బీసీలు కానీ, ఎస్టీలు కానీ, బడుగు బలహీన వర్గాలు, పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో, వీడికి నాలెడ్జ్ వస్తే వీడు బాగుపడతాడు, కాబట్టి వీడికి నాలెడ్జ్ రావద్దని చెప్పి ఆలోచించి కుట్రలు పన్నుతున్నారు. అందుకే ఈ రోడ్డుని డబుల్ రోడ్డు చేయాలంటే గవర్నమెంట్ తెల్లారిలోపు ఒక జీవో తీసుకొస్తే ఇది డబుల్ రోడ్ అయిపోతుంది. కానీ కాదు, ఇక్కడ మనకు హాస్పిటల్స్ లేవు, సరి అయిన హాస్పిటల్స్ లేవు. ఇక్కడ హాస్పిటల్ పెట్టాలంటే మనం ప్రైవేటు వాళ్ళని బతికించాలి. కాబట్టి ప్రైవేటు హాస్పిటల్ పోయేటట్టుగా వాతావరణం ఉంటుంది తప్ప పేద ప్రజలు వెళ్ళి ఆసుపత్రికి వెళ్ళి చూయించుకోవడానికి అవకాశం లేదు. వేల కోట్ల రూపాయలు మనమే సంపాదిస్తున్నాం, ఆ సొమ్మంతా ప్రభుత్వం దగ్గర ఉంది. కానీ మన మీద ఈ ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో మన మీద చిత్తశుద్ధి లేదు. 76 సంవత్సరాల చరిత్రలో ఎడ్యుకేషన్ ఎంత ఉంది ఈ దేశంలో అంటే చాలా, మొత్తం ప్రపంచ దేశాలను అన్నింటినీ పోల్చి చూసినప్పుడు మన దేశానికి సంబంధించిన ఎడ్యుకేషన్ సిస్టమ్ ఏదైతే ఉందో ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ దేనికి పనికిరాదు. ఎందుకంటే ఈ ఎడ్యుకేషన్ కూడా మంచి శాస్త్రీయతతో సైంటిఫిక్గా ఉంటే మనోళ్ళందరూ డాక్టర్లు అవుతారు, యాక్టర్లు అవుతారు, ఇంజనీర్స్ అవుతారు, ఐఏఎస్ అవుతారు, ఐపీఎస్ అవుతారు. కాబట్టి గవర్నమెంట్ కుట్రపూరితంగా ఏం చేస్తుందంటే ఆ చదువు మనము చదవడమే తక్కువ, అక్కడక్కడ అరకొర స్కూల్స్ ఉన్నాయి, అరకొర కాలేజెస్ ఉన్నాయి. కానీ ఆ చదువులు కూడా శాస్త్రీయత లేదు, అశాస్త్రీయత ఉన్నది. ఒకవేళ ఇక్కడ పీజీ చేసినోడు, డిగ్రీ చేసినోడు ఏదన్నా కంట్రీకి వెళ్తే అక్కడ ఇది నీ చదువు దేనికి వనకరాదు, చెత్తబుట్టలో పడే అని చెప్తా ఉన్నారు. అంటే దీని వెనుక ఎవరి కుట్ర ఉంది? ఇక్కడున్న పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో, దళితులు ఎవరైతే ఉన్నారో, ఆదివాసీ బిడ్డలు ఎవరైతే ఉన్నారో, వెనుకబడ్డ కులాలు ఎవరైతే ఉన్నారో, పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు బాగుపడడం ఇక్కడ ఉన్న ఏ వ్యవస్థ కూడా ఇష్టం లేదు. కాబట్టి మన బతుకులు 76 సంవత్సరాల నుండి ఇట్లా ఉన్నాయి. దీన్ని ఆలోచించినటువంటి మన సంతు, మనం సేవాలాలను చెప్పుకుంటున్నా, రామారావు మహారాజ్ చెప్పుకుంటున్నా, ప్రేమ్ సింగ్ మహారాజ్ చెప్పుకున్నా, వీళ్ళు సమాజాన్ని అంతా స్టడీ చేసి సమాజంలో మా జాతులకు అన్యాయం జరుగుతుంది. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మన ఈ ఆదివాసీ సంతులు ఎవరైతే ఉన్నారో, ఋషులు ఎవరైతే ఉన్నారో, వీళ్ళు ఎప్పుడు కూడా ఒక లంబాడాల గురించి ఆలోచించలేదు, మొత్తం దేశం బాగుపడాలని ఆలోచిస్తున్నారు. కానీ వాళ్ళని ఏమంటున్నారు? లంబాడ గురువు అని చెప్పి వెలివేస్తున్నారు. అది మనం గమనించాలి. ఈయన గిరిజన గురువు అని వెలివేస్తున్నారు, ఈయన దళితుల గురువు అని వెలివేస్తున్నారు, ఈయన బీసీల గురువు అని వెలివేస్తున్నారు, వీళ్ళు పేదల గురువు అని చెప్పి వెలివేసి ఆ జ్ఞానం మనకు అందకుండా కుట్రలు పన్నుతున్న వ్యవస్థ భారతదేశంలో ఉంది. నేను ఇంకొక 2 నిమిషాలు, ఒక 5 నిమిషాలు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ సంతులు కూడా వాళ్ళకు జ్ఞానోదయం కలిగింది. ఈ సమాజంలో మా జాతుల్ని ముందుకు పోకుండా మీ ఆలోచన అంతా కుట్రలు జరుగుతున్నాయి కాబట్టి కుట్రల్ని ఛేదించడానికి మీరు ఎప్పుడైనా చూడండి, మన సంతు, నేను సేవాలాల్ ప్రసంగాలు విన్నాను, మన రామారావు మహారాజు ప్రసంగాలు విన్నాను, మన ప్రేమ్ సింగ్ ప్రసంగాలు కూడా యూట్యూబ్లో కొత్తగా వింటా ఉన్నాను. వీళ్ళందరూ ఏం చెప్తున్నారు? సామాజిక మార్పు కోసం మనమంతా యుద్ధం చేయాల్సిన అవసరం ఉంది. తల్లి కడుపు నుండి మనమందరం సమానంగా పుడుతున్నాం, కానీ మనం సమానంగా చావట్లేదు. మనం పేదవాడిగా చస్తున్నాం, తిండి లేకుండా చస్తున్నాం, చదువు లేకుండా చస్తున్నాం, ఆసుపత్రి లేకుండా చస్తున్నాం, ఇల్లు లేకుండా చస్తున్నాం, బట్టలు లేకుండా చస్తున్నాం, రోడ్డు లేకుండా చస్తున్నాం. అదే ఈ దేశంలో ఉన్న 100కి 15% కోటేశ్వర్లు ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళ పరిస్థితి వేరే ఉంది. వాడు పుట్టుకతోనే వాడు కార్పొరేట్ స్కూల్లో చదువుతాడు, వాడు పుట్టుకతోనే అమెరికాలో పోయి చదువుతాడు. ఆ స్థితి మనకు లేదు. ఉన్న బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించిన రిజర్వేషన్ ఏదైతే ఉందో, ఎస్సీ ఎస్టీ బీసీలకు కల్పించిన రిజర్వేషన్, దాని మీద కూడా కుట్ర పన్నుతున్నారు. మనం ఏమంటున్నాం? వాడు ఏమంటున్నాడు అంటే ప్రతిభ ఉన్నోడికే ఉద్యోగం ఇవ్వాలంట. ప్రతిభ లేదు కాబట్టి ఈ SC ST BC minority పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ప్రతిభ లేదు కాబట్టి వీళ్ళకి ఉద్యోగాలు లేదు. వీడు డాక్టర్ అయితే మంచిగా చేయడని చెప్తున్నాడు, ఇంజనీర్ అయితే మంచిగా ఉండడని చెప్తున్నాడు, వీడు ప్రొఫెసర్ అయితే మంచిగా చెప్పడని చెప్పి మనల్ని కించపరచడం జరుగుతూ ఉంది.
ఈ కించ ఎప్పుడు జరుగుతుంది? కించపరచడం అంటే ఇప్పటి నుండి మొదలు కాదు, 3000 సంవత్సరాల కిందటి నుండే మన మీద ఒక వ్యవస్థ యుద్ధం చేయడం మొదలుపెట్టింది. ఎందుకంటే ఈ దేశంలో ఉన్న 85% ప్రజలు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఎవ్వడు చదువుకోవడానికి వీల్లేదని చెప్పింది, ఒక ఆజ్ఞను ప్రవేశపెట్టింది. ఈ దేశంలో ఎవడు కూడా వ్యవసాయం చేసుకోవడానికి వీల్లేదని చెప్పింది. ఈ దేశంలో పేద ప్రజలు ఎవరు కూడా బట్టలు తొడుక్కోవడానికి వీల్లేదని చెప్పింది. చెప్పి మనల్ని బానిసల్లాగా చేయించుకున్న వ్యవస్థ భారతదేశంలో ఉంది. దాన్ని బద్దలు కొట్టడానికే భారతదేశంలో చార్వాకులు, లోకాయతులు, మన సంతులు, ఇప్పటి వరకు చెప్పుకున్న సంతు మహారాజులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు మొట్టమొదటిసారిగా భారతదేశంలో ఒక యుద్ధం మొదలుపెట్టి ఏమనంటే, బిడ్డ, ఇప్పటి వరకు చదువుకు దూరం ఉంచినావు, గుడికి దూరం ఉంచినావు, బడికి దూరం ఉంచినావు, మేము బంగారం వేసుకోవడానికి నిషేధించినావు, బట్టలు కట్టడానికి నిషేధించినావు, కాబట్టి ఈ జ్ఞానాన్ని కలిగించాలని చెప్పి మన పూర్వీకులైన లోకాయతులు, చార్వాకుల నుండి, బుద్ధుల నుండి, మన సంతులు మొన్నటి రామారావు మహారాజు వరకు, ఇప్పుడు సజీవంగా మనకు ప్రవచనాలు చేస్తున్న ప్రేమ్ సింగ్ మహారాజు వరకు కూడా వీళ్ళు మనకి బోధన ఏం చేస్తున్నట్టే, బిడ్డ మీరు చైతన్యంగా ఉండండి, మీరు అచైతన్యంగా ఉంటే మీరు వెనుకబడిపోతారు, మీకు రాజకీయ అవగాహన ఉండదు, సామాజిక అవగాహన ఉండదు, ఆర్థిక అవగాహన ఉండదు. కానీ మనం కష్టపడితే ఈ సొమ్మంతా పార్లమెంటులో ఏం చేస్తున్నారంటే మన కోసం చట్టాలు చేయట్లేదు. నేను అందుకే ఏమని చెప్పాను, నేను నాతో మొదలుపెట్టిన, ఇందాక మా శేఖర్ గారు చెప్పారు, అన్నతో నేను జర్నీ మొదలుపెట్టిన తర్వాత మైకు పట్టడం నేర్చుకుని మాట్లాడడం నేర్చుకున్నానని. నేనేం చేస్తున్నానంటే గ్రామాల్లోకి వెళ్ళి 70, మనం గతంలో మన పరిస్థితి ఏంది, గుడికి వెళ్ళే అవకాశం లేదు కాబట్టి మన సొంత గుళ్ళని మనం నిర్మాణం చేసుకున్నాం. బడికెళ్ళే అలవాటు లేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో, కాన్స్టిట్యూషన్లో రాసిండు కాబట్టి ప్రతి ఊళ్ళో ఆసుపత్రి ఉండాలని చెప్పాడు, ప్రతి స్కూల్లో, ప్రతి ఊళ్ళో మరి స్కూల్ ఉండని చెప్పాడు, ప్రతి స్కూల్లో రోడ్లు ఉండాలని చెప్పారు. నా పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో, SC, ST, BC, minority, బహుజన ప్రజలు, పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ అన్ని అవకాశాలు కావాలని చెప్పి ఆయన పోరాటం చేస్తే, వాడొకడు ఆ రౌండ్ టేబుల్ సమావేశంలో కూడా ఏమని చెప్పారంటే, ఈ దేశంలో ఓటు అనేది చాలా చాలా విలువైనది, ఈ ఓటు మాత్రం ఎవరికి ఉండాలని చెప్పారు. కొందరేమో మన పక్షాన సంతులు, నారాయణ గురు, పెరియారు, మహాత్మా జ్యోతిరావు పూలే, బుద్ధుడు, ఇట్లా చాలా మంది పెద్దలు, మన సంతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా ఏమని చెప్పారంటే, ఎవడైతే తల్లి గర్భం నుండి సమానంగా పుడతాడో వాడు సమానంగా చదవాలి, ఈ దేశంలో ఉన్న సంపద అంతా సమానంగా పంచాలని చెప్తే వీళ్ళు ఏమంటారంటే అది కుదరదని చెప్తున్నారు. కుదరదని చెప్పి మనల్ని ఇట్లా అణచివేస్తున్నారు. మనకు స్వాతంత్రం వచ్చి 76 సంవత్సరాలు అవుతుంది. ఇప్పటికి కూడా మన ప్రజలు, నేను చాలా సంతోషపడేది ఏంటంటే, ఇప్పుడిప్పుడే ఇక్కడ నుండి మనోళ్ళు ల్యాబ్ టెక్నీషియన్గా మారారు, ఇప్పుడిప్పుడే చిన్న చిన్న ఉద్యోగాలు నేర్చుకుంటున్నారు, ఇప్పుడిప్పుడే మన వాళ్ళు ప్రయాణం మొదలు పెట్టారు. ఈ ప్రయాణం ఈ దేశంలో ఉన్న ఎవరిది త్యాగం లేదు, మన సంతులు ఎవరైతే ఉన్నారో ఈ సమాజం మారాలి, శాస్త్రీయ తత్వంతో మనం ముందుకు పోరాటం చేయాలని చెప్పినటువంటి వాళ్ళ చైతన్యమే ఈరోజు మీరు మంచి బట్టలు వేసుకొని ఇక్కడికి రావడం జరిగింది. ఇది ఏ దేవుడి పుణ్యం కాదు, మన కోసం చేసినటువంటి మన మహనీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చరిత్రను చదువుకోవాల్సిన అవసరం ఉంది. ఒకప్పుడు ఏముండే, చదువుకెళ్ళొద్దు, గుడికెళ్ళొద్దు, బడికెళ్ళొద్దు, నువ్వు వ్యవసాయం చేసుకోవద్దు, బంగారం పెట్టుకోవద్దు, బట్టలు వేసుకోవద్దు, అంగోస్త్రం లేకుండా మనం అడవుల్లో జీవించే పరిస్థితి నుండి, కానీ ఈ రోజు కాన్స్టిట్యూషన్ కల్పిస్తే, ఈ రోజు రాజ్యాంగం కల్పించిన హక్కులు ఏవైతే ఉన్నాయో హక్కుల మీద కూడా మీరు మన పిల్లలకి అవగాహన కల్పించాలి బ్రదర్. ఎందుకంటే ఒకప్పుడేమో నువ్వు ఐఏఎస్ అవకాశం లేదు, నీ కులం అడ్డొచ్చింది, నువ్వు అడవి బిడ్డవు, నువ్వు ఆదివాసివి, నువ్వు గిరిజన బిడ్డవు అని చెప్పి కులం అడ్డొచ్చింది. కానీ ఇప్పుడు వందలాది మంది ఐఏఎస్లు ఐపీఎస్లు అయ్యిందంటే రాజ్యాంగం కల్పించిన హక్కుల వల్లనే మనం ఐఏఎస్లు అయిపోతున్నాం, టీచర్లు అవుతున్నాం, డాక్టర్లు అవుతున్నాం, ఐఆర్ఎస్లు అవుతున్నాం, అన్ని పోస్టులు అవుతున్నాయి. కాబట్టి మీరందరూ కూడా రాజ్యాంగాన్ని బాగా చదువుకోవాలి. మన పిల్లల్ని మీకు ఎన్ని తిప్పాలైనా పర్వాలేదు, మీ చేతులెత్తి దండం పెడుతున్నా మన పిల్లల్ని మాత్రం పొరపాటున కూడా మీరు ఇప్పుడు పెద్ద ఆయన ఉన్నాడు, ఇగో ఈ పెద్ద ఆయన ఉన్నాడు, ఈయన వయసు అయిపోతుంది, కానీ వాళ్ళ పిల్లల్ని మాత్రం పొరపాటున కూడా మీరు మళ్ళీ పాత పనిలోకి పంపించకండి, మీరు మళ్ళీ అడవుల్లోకి పంపించకండి. మీరు మన పురాతన మనుషులు, మన ఆదివాసి బిడ్డలు చేసిన పనులు ఒక్కటి కూడా చేయొద్దు. ఎందుకంటే మనకు రాజ్యాంగం అవకాశం కల్పించింది. నేను ఒకడు ఇక్కడ ఇందులోంచి ఒక బిడ్డ ఎమ్మెల్యే కావాలంటే, ఎంపీ కావాలంటే మనల్ని కానిస్తుంది ఈ సమాజం? కానివ్వదు. ఎందుకంటే అరే కులం తక్కువలు రా, లంబాడోళ్ళు రా, మీరు గిరిజన బిడ్డలు రా, మీరు ధనగరోళ్ళు రా, మీరు మున్నూరు కాపోలు రా, మీరు మంగళోళ్ళు రా, మీరు మాలోళ్ళు రా, మీరు మాదిగోళ్ళు అని చెప్పి కించపరుస్తారు. వాళ్ళు మాత్రం ఎంపీలు అవుతారు, ఎమ్మెల్యేలు అవుతారు, మినిస్టర్ అవుతారు. కాబట్టి మనం కూడా దాని గురించి కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఒకటేమో సీరియస్గా చదువుకోవాలి, మన పిల్లలకు చెప్పాలి, మీరు ఖచ్చితంగా ఐఏఎస్ కావాలి, ఐపీఎస్ కావాలి, డాక్టర్లు కావాలి, ఇంజనీర్ కావాలని మన పిల్లల్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. అందుకే నేను గ్రామాల్లోకి మొదలుపెట్టాను. నా ఆలోచన ఏంటంటే, ఎవరికైతే తెలివి లేదని ఈ సమాజంలోంచి మనల్ని అడవుల్లోకి పంపించారో, దీని స్టోరీ చెప్తే చాలా మందికి ఇది చాలా విచిత్రమైన స్టోరీ, దీన్ని మళ్ళీ చెప్తాను. మనం లంబాడీలుగా ఎందుకు పుట్టాం, గోండులుగా ఎందుకు పుట్టాం, కోయలుగా ఎందుకు పుట్టాం, నాయక్ పోడ్స్ లాగా ఎందుకు పుట్టాం, దళితులుగా ఎందుకు పుట్టాం, బీసీలుగా ఎందుకు పుట్టామనే చరిత్ర చెప్తే మనకు అప్పుడు అర్థమవుతుంది. కానీ ఆ చరిత్ర తెలియనివ్వదు ఈ వ్యవస్థ. ఆ చరిత్ర తెలిస్తే నువ్వు హుషారవుతావు, హుషారై నువ్వు ముందుకు పోతావు. కాబట్టి నువ్వు హుషారు కావడానికి వీల్లేదని చెప్పి మనల్ని చాలా మంది పెద్దలు మనల్ని అణచివేస్తా ఉన్నారు. అందుకే నేను గ్రామ గ్రామాలకు ఏమంటున్నాను, బిడ్డ స్వాతంత్రం వచ్చి 76 సంవత్సరాలు అవుతుంది, నువ్వు ఎమ్మెల్యే అవుతావు, నీ బిడ్డ ఎంపీ అవుతుంది, నీ కొడుకు మినిస్టర్ అవుతాడు. కానీ మా జాతులు ఎందుకు కావు, పేద వర్గాలు ఎందుకు కావు, ఒకసారి ఆలోచన చేయమంటున్నా. అట్లాగే ఉన్న అవకాశాల్ని ఇక్కడ ఉన్న అంజని తండ ఏదైతే ఉందో అంజని తండలో ఆసుపత్రి ఎందుకు ఉండకూడదు? 10th class వరకు స్కూల్ ఎందుకు ఉండదు? మంచి రోడ్లు ఎందుకు ఉండకూడదు? ఇది మనం ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. అంటే నిర్మల్లో పెడితే నిర్మల్లో ఏ ప్రజలు వెళ్తారు? అడవులో ఉన్న ప్రజలకు ఏమైనా ఉపయోగం ఉందా? ఇదే కాకుండా మనకు రాజ్యాంగం సంకల్పించిన, రాజ్యాంగం వెసులుబాటు కల్పించిన రైట్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద కూడా యువత మీరు ఆలోచన చేయాలి. ఎందుకంటే రాజ్యాంగంలో రిజర్వేషన్స్ ఉన్నాయి. ఈ ఏం చేస్తున్నారు? ఎస్సీ ఎస్టీ బీసీలు బాగా డెవలప్ అయ్యారని చెప్పి ఒక ముండనా కొడుకు మొన్న పార్లమెంటులో స్వయంగా ఏమంటాడంటే, ఈ దేశంలో మొత్తం ఎస్సీ ఎస్టీ బీసీలు బాగా డెవలప్ అయిపోయారు కాబట్టి ఈ రిజర్వేషన్ ఎత్తేద్దామని చెప్తా ఉన్నాడు. దాన్ని కూడా వ్యతిరేకించాల్సి ఉంది. అంటే సమాజంలో ఎవరు మనకు అన్యాయం చేస్తున్నారని పసిగట్టకపోతే మన పిల్లలకు ఉద్యోగాలు కాదు కదా, మళ్ళీ మొదటికెళ్ళి వీళ్ళు బానిసలాగా బతకాల్సిన అవసరం ఉంటుంది. భవిష్యత్తు తరాలు బాగుండాలంటే మనం చైతన్యంతో ఉండాలా, చైతన్యంతో ప్రశ్నించే తత్వం ఉండాలా, ప్రశ్నించే గొంతుకలై మనం ఎప్పుడైతే ఈ సమాజం పట్ల అప్రమత్తంగా ఉంటామో, అవగాహనతో ఉంటామో అప్పుడే మనం ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. అందుకే మీరందరూ మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, నా కొడుకు ఐఏఎస్ ఎందుకు కాకూడదు, నా కొడుకు ఐపీఎస్ ఎందుకు కాకూడదు, నా కొడుకు ఐఏఎస్ ఐఆర్ఎస్ ఎందుకు కాకూడదు, నా కొడుకు డాక్టర్ ఎందుకు కాకూడదు, నా కొడుకు ఇంజనీర్ ఎందుకు కాకూడదు అని చెప్పి మీరు శపథం చేయాల్సిన అవసరం ఉంది. పాత జీవితాలు వద్దు. దయచేసి మీకు 2 ఎకరాలు ఉంటే అవసరమైతే తాకట్టు పెట్టండి, మీరు ఎంతన్నా కష్టపడండి, కానీ రాబోయే తరాలకు మాత్రం మీరు ఈ వెట్టి చాకరీ వెట్టి పనులు చేయొద్దని చెప్పి మీకు చెప్పడం జరుగుతుంది. ఇంకొక విషయం, నేను ఏ పేదతనం నుండి వచ్చానో, నేను హైదరాబాద్లో ఈ సర్వీస్ చేస్తూ ఉన్నాను. చాలామంది పేద విద్యార్థులు నా దగ్గరకు వచ్చి, సార్ నేను పలానా కార్పొరేట్ స్కూల్లో చదువుతున్నాను, మరి నాకు ఆడ 30,000 ఫీజు కట్టాలి, 30,000 కట్టే ఫీజు కట్టే స్తోమత లేదు సార్, నన్ను ఎగ్జామ్ రాయనివ్వట్లేదంటే నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి, కాలేజీ యజమాన్యం దగ్గరికి వెళ్ళి మర్యాదగా వింటేనేమో మర్యాదగా వినిపించి, వినకపోతే వాడి మెడలు వంచి 30,000 ఉంటే 15,000 రూపాయలు ఫీజు చేపించి, 15,000 రూపాయలు మేనేజ్మెంట్ తరపు నుండి తగ్గించి 15,000 సమతా ఫౌండేషన్ కట్టి కొద్ది వందలాది మందికి విద్యా అవకాశాన్ని కల్పించినటువంటి చరిత్ర మన సమతా ఫౌండేషన్కు ఉంది. ఇంకా నేను చెప్తా ఉంటాను, నేను గ్రామాల్లోకి వెళ్తున్నప్పుడు అరే నేనైతే నా ప్రధాన లక్ష్యం ఏంటంటే, నేను చిన్నప్పుడు హాస్టల్లో ఇచ్చిన డ్రెస్సు, హాస్టల్లో ఇచ్చిన బట్టలు, హాస్టల్లో పెట్టిన తిండి, వారానికి ఒకసారి 12 కిలోమీటర్లు నడకన ఏదైతే పడ్డానో, నాకు అప్పుడు నాలాంటి సంస్థ ఉంటే నేను ఒక ఐఏఎస్ను, ఐపీఎస్ను, గ్రూప్ 1 ఆఫీసర్ను అయ్యేవాడిని. నా పరిస్థితి అట్లా లేదు, మా తల్లిదండ్రులు చదివించే పరిస్థితి లేదు. మరి దేవుని దయ వల్ల, మీ అందరి ఆశయాల వల్ల, మన సంతుల బ్లెస్సింగ్ వల్ల, వాళ్ళ దయ వల్ల నేను కొద్దిగా మంచి పరిస్థితికి వచ్చిన తర్వాత నాకు ఒక ఆలోచన వచ్చింది. ఏమని, అరే నాలాగా పేదలు చాలామంది ఈ దేశంలో, ఈ గ్రామాల్లో, మండలాల్లో, ముఖ్యంగా పేద ప్రజలు మారుమూల గ్రామాల్లో చదువు లేక చదువు మానేసి వీళ్ళ జీవితాలు నాశనం అవుతున్నాయి. నేనేమన్నా చేసేది ఉంటే తల్లిదండ్రులు లేని పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తల్లిదండ్రుల ప్రోత్సాహం లేక, తల్లిదండ్రులు సహకరించక, పుస్తకాలు లేక, ఫీజులు కట్టలేక, బ్యాగులు కట్టలేక పొరపాటున కూడా వీళ్ళు చదువు మానేయొద్దు. అట్లాంటి విద్యార్థులు ఎక్కడన్నా కూడా చేరదీసి వాళ్ళని చదువుకి, కాలేజీకి, బడికి పంపించే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఇదే కాకుండా మళ్ళీ సమాజంలో నేను ఇట్లా సేవ చేస్తూ వెళ్ళిపోతున్నప్పుడు మళ్ళీ కొన్ని చోట్ల ఏంటంటే మన ప్రజలు, పేద ప్రజలు రోజు కారం, పప్పు ఏదో ఇంత కష్టపడతారు, పొద్దంతా కష్టపడతారు. కానీ వీళ్ళు సరి అయిన పోషకాహారం తినక, సరి అయిన ఫుడ్ తినక మన పిల్లలు ఎట్లా పుడుతున్నారంటే, ముఖ్యంగా అడవి అది ఆదివాసులు ఎక్కువ ఉంది ఈ శాతం. ఆదివాసుల తర్వాత దళితులకు ఉంది, దళితుల తర్వాత బీసీలకు ఉంది. వీళ్ళ పరిస్థితి ఏంటంటే పిల్లలు మెచ్యూరిటీగా పుట్టట్లేదు. కన్నుంటే చెవు ఉండదు, చెవు ఉంటే కన్నుండదు, కాలుండదు, లేకుంటే మైండ్ పనిచేయదు. ఇది ఇట్లా ఎందుకు పుడుతున్నారని మేము సర్వే చేసినప్పుడు ఏమని తేలిందంటే, సరి అయిన తిండి లేక, సరి అయిన పోషకాహారం లేక ఈ పిల్లలందరూ ఇట్లా పుడుతున్నారు. కాబట్టి వీళ్ళకి ఏదైనా సేవ చేద్దామని ఏం చేశానంటే, దివ్యాంగులు అంటారు వాళ్ళు, పుట్టుకతోనే వికలాంగులుగా పుట్టే వాళ్ళను దివ్యాంగులు అంటారు. బై బర్త్ హ్యాండిక్యాప్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకు కూడా ఏదైనా సాయం చేద్దామని ఎక్కడున్నా కూడా అక్కడ పోయి వాళ్ళకి కావాల్సిన రేషన్ అదంతా ఇప్పించి వాళ్ళకి సాయం చేయడం జరుగుతూ ఉంది. మూడవది ఏంటంటే, యాక్సిడెంట్ అయి ప్రమాదవశాత్తు ఇందాక మా వాళ్ళు చాలా మంది చెప్పారు, కొన్ని వందల కేసులు చేశాము. ప్రమాదం జరిగితే ఎప్పుడేం జరుగుతుందో మనకు తెలియదు పరిస్థితి. నర్సాపూర్ వెళ్తాం, గొల్లమాడ వెళ్తాం, కుంటాలు వెళ్తాం, భైంసా వెళ్తాం, నిర్మల్ వెళ్తాం. అప్పుడు అక్కడ యాక్సిడెంట్ అయితే మన పరిస్థితి ఏం కావాలి? గవర్నమెంట్ హాస్పిటల్లో పడేస్తారు. మన కర్మ ఉండి మనకు కొంచెం మన ఒంట్లో శక్తి ఉంటే మనం రికవర్ అవుతాం, శక్తి లేకపోతే అక్కడే చనిపోయే పరిస్థితి ఉంది. అరే వీళ్ళకు కూడా మనం ఏమైనా సాయం చేయాలని చెప్పి నేను వాళ్ళకు కూడా సాయం చేయడం మొదలుపెట్టాను. అట్లాగే ఇప్పుడు మీరు చెప్పారు తల్లిదండ్రులు కోల్పోయినరు. ఈ బాబు పేరేంటి?
మహేష్.
ఇది రాథోడ్ మహేష్. వీళ్ళ మమ్మీ రేణుక, తండ్రి పీరాజీ. పాపం వీళ్ళ పరిస్థితి ఏంటంటే, ఇప్పుడు షీలాబాయి అంటే ఆయి, తాత లేడు కదా, తాత కూడా చనిపోయిండు. ఈ బాబుని నేను ఇప్పటి వరకు నా ఉద్దేశం ఏంటంటే, నా ప్రధాన ఆశయం గోలు కూడా ఇక వీడి చదువు పొరపాటున కూడా వీళ్ళ ఇంట్లో ఎవరి సహకారం లేకపోగా ఇట్లాంటిది చదువు పొరపాటున కూడా ఆగిపోతే వీడి జీవితం మొత్తం నాశనం అయిపోతుంది. వీడికి మనం హెల్ప్ చేయగలిగితే, వీడికి సమతా ఫౌండేషన్ లాంటి సంస్థలు సహకారం చేయగలిగితే వీడు ఐఏఎస్ కావచ్చు, రేపు ఐపీఎస్ కావచ్చు, డాక్టర్ కావచ్చు, ఇంజనీర్ కావచ్చు. కాబట్టి నేను వీడిని ఈరోజు మా శ్రీనన్న పిలిచి, అన్న నేను ఇంతకుముందు వచ్చినప్పుడు కూడా నాకు మొట్టమొదటిసారి ఒకటే మాట చెప్పాడు, చాయ్ తాగిపిచ్చి మంచిగా నన్ను సన్మానం చేసి, అన్న ఈ మహేష్ అనే అబ్బాయికి మీరు సహకారం చేయాలని చెప్పాడు. నేను చెప్తున్నాను, రాజకీయ నాయకుల్లాగా దొంగ మాటలు చెప్పి తప్పించుకునే నా మెంటాలిటీ కాదు. ఏదన్నా చెప్తే అది ఇంప్లిమెంటేషన్ చేయడే. వందలాది మందికి చెప్పినాం, వందలా మందికి ఇంప్లిమెంటేషన్ చేసినాం. ఇప్పుడే మేము కొత్తగా క్యాలెండర్ వేస్తున్నాం. మనం చేసిన కార్యక్రమాలని 100 ఎందుకన్నా ఒక 10 వేస్తే చాలని చెప్పి మా సాహెబరావు చెప్తే నేను హైదరాబాద్లో క్యాలెండర్ అవన్నీ డిజైన్ చేసి నైట్ రావడం జరిగింది. ఇగో వీటి ఖర్చు కోసం వీడు ఏమైతే, వీడు మహేష్ ఎవడైతే ఉన్నాడో వీళ్ళ ఆయ ఎక్కడుంది? ఒకసారి రామ్మ, పిలిపియండి. ఈ బాబుని నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను.
వాళ్ళ బాబాయ్ ఉన్నాడు సార్.
వాళ్ళ బాబాయ్ ఎవరు?
సర్రోజు.
నిల్చో. మీ వీళ్ళకి బాబాయ్ అవుతావా? చిన్నాన్న మీరే చూసుకుంటున్నారు ఇప్పుడు అబ్బాయిని?
ఈయన అక్క విలేజ్లో ఉంటాడు.
ఆయ దగ్గర.
ఈయన అక్క ఆ విలేజ్.
ఆ తల్లి ఎవరైతే ఉందో వీళ్ళ ఆయి, వాళ్ళ ఆయికి నేను పాదాభివందనం చేస్తున్నాను. ఎందుకంటే చాలా గొప్ప తల్లి. వీడిని ఎక్కడ జీతం ఉంచకుండా స్కూల్కి పంపిస్తా ఉంది. నేనేం చేస్తున్నా అంటే వీడిని నేను దత్తత తీసుకుంటున్నా ఇప్పటి నుండి. వీడికి ప్రతి నెల సరిపోయేంత భోజనానికి సంబంధించిన డబ్బులు నేనే ఇస్తా. వీడు 10వ తరగతి చదువుకునే వరకు వీడి పుస్తకాలు నేనే కొనిస్తా. వీడిని ఇక్కడ మీరు ఎంతవరకు చదివిస్తారో చదివించండి, అవసరమైతే హైదరాబాద్ తీసుకెళ్ళి వీడిని నేను ప్రయోజకుడిని నేను చేస్తా అని చెప్పి మీ అందరి ముందు కూడా నేను హామీస్తున్నాను. అట్లాగే ఈయన డీటెయిల్స్ అన్ని తీసుకుంటున్నాను, ఆధార్ కార్డు తీసుకుంటున్నాను. తీసుకొని నేనేం చేస్తానంటే ఫస్ట్ అనిల్ కుమార్ గారు బాబు డీటెయిల్స్ అన్ని తీసుకోండి. తీసుకొని వీడు ఏ స్కూల్లో చదువుతున్నాడో చెప్పండి. ఆ స్కూల్ ఫీజు అంతా ఇప్పటి నుండి నేనే చేపిస్తాను. ఎందుకంటే వీడు చిన్నోడు, వీడిని తీసి హైదరాబాద్ వరంగల్లో తీసుకెళ్తే ఆ వాతావరణం వేరు, ఈ వాతావరణం వాడు తట్టుకోలేడు. కాబట్టి వీడు ఎక్కడ చదివితే అక్కడ ఈ రోజు నుండి వీడు ఏ స్కూల్లో చదువుతుండే ఇప్పుడు?
Saint Thomas school.
Saint Thomas school నేనే ప్రిన్సిపాల్ దగ్గరికి వెళ్తాను, మీరు గుర్తుపెట్టుకోండి. ప్రిన్సిపాల్తో మాట్లాడి ప్రతి సంవత్సరానికి వీడి ఫీజు ఏదో ఉందో వీడి ఫీజు నేనే కడతాను, మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. వీడికి 6 నెలలకు ఒకసారి వచ్చి 6 నెలలకు సరిపోయేంత బట్టలు కూడా వీడికి నేనే ఇస్తాను. ఇంకొకటి మా సీనన్నకి ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే, వీడు ఆరోగ్యం బాగాలేకపోతే హాస్పిటల్ ఎప్పుడు వెళ్ళినా అది మా సమతా బృందం కానీ సమతా ఫౌండేషన్ సిబ్బంది కానీ నేను కానీ చూసుకుంటాం. ఈయన ఆరోగ్య విషయంలో నేను భరోసా, వీడి భవిష్యత్తు కూడా నేను భరోసా, వీడి బట్టలకు నేను భరోసా, వీడి పుస్తకాలకు నేను భరోసా. వీడు 10th class చదివే వరకు ఆ ఫీజులన్నీ కూడా మాట్లాడతాం, నేనే కడతానని చెప్పి ఈ అందరి ముందు కూడా తీసుకుంటున్నాను. నేను ఇంకోటి చెప్తున్నాను, నేను దత్తత తీసుకున్న మొట్టమొదటి వ్యక్తి వీడే. అందరు పెద్దవాళ్ళు ఉన్నారు కానీ చాలా చిన్నోడు వీడే. కాబట్టి వీళ్ళ ఇంట్లో నా నంబర్ ఇస్తాను. వీడు ఏ సమస్య ఉన్నా వీడి చేత నాకు ఫోన్ చేయించాలి. నేను ఎంత బిజీగా ఉన్నా మా సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు రెస్పాండ్ అవుతారు. కాబట్టి నేను రేపే ప్రిన్సిపాల్తో మాట్లాడి, వీళ్ళ నాన్నమ్మ వచ్చిందా?
దా మదా.
ఆ తల్లి ఇట్లా నిల్చో. మీరు ఎంత కడుతున్నారమ్మా ఈ అబ్బాయికి ఫీజు
20 ఏళ్ళు అవుతున్నాయి సార్.
సంవత్సరానికి? మీరు ఇప్పటి వరకు ఎంత కట్టావు?
కట్టిన మచ్చు నా కొడుకు గుర్తు.
ఎంత కట్టావమ్మా అందాజ కొద్ది?
మన नानक्या तो जना लकाज रे चा।
ఇట్లా రా, ఇట్లా. సరే తల్లి, మీ పేరేంటమ్మా?
కొంచెం జరగండి అమ్మా.
షీలాబాయ్, షీలాబాయ్, ఇటు ఇటు అటు మొక్కండి, అటు మొక్కమని.
అమ్మ, ఇటు ఇటు ముఖం అంటే.
అమ్మ, ఈ రోజు నుండి వీడి ఫీజు నేనే కడుతున్నా, మన సంస్థనే ఫీజు కడుతుంది.
బాబు.
వీడికి కావాల్సిన పుస్తకాలు నేనే ఇప్పిస్తాను. ఈ వీడికి 6 నెలలకు ఒకసారి కావాల్సిన అన్ని బట్టలు నేనే ఇప్పిస్తానని చెప్పి ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. మీరు పొరపాటున కూడా మీకు ఎవరన్నా ఫీజు గురించి అడిగితే నా నంబర్ ఇవ్వండి, మా అనిల్ కుమార్ నంబర్ ఇవ్వండి, మా యోగేష్ గారి నంబర్ ఇవ్వండి, వాళ్ళు మాట్లాడి ఫీజు వాళ్ళే కట్టేస్తారు. 10వ తరగతి వరకు వీడిని నేనే చదివిస్తాను, వీడిని ప్రయోజకుడిని చేస్తాను. నాకు IAS IPS miss అయింది, ఏదన్నా అవకాశం ఉండి వీడు బాగా చదివితే వీడిని ఖచ్చితంగా నేను మినిమం గ్రూప్ 1 ఆఫీసర్ చేస్తానని చెప్పి ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. మరి ఇంతటి మంచి అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. అట్లాగే ఈ అబ్బాయి విషయంలో నేను లేట్ చేయను, రేపు సాయంత్రానికల్లా వీడి ఫీజు ఎంత ఉంది ఏంటి ఆటోమేటిక్గా అక్కడ మేము పంపించేస్తాం. వీడి బుక్స్కి ఏమేం కావాలో కూడా అవి కూడా మేము అన్ని తీసుకొని మరి వీడిని ఇప్పటి నుండి ఈ రోజు నుండి నేను దత్తత తీసుకుంటున్నాను. ఈయనకు ఏం అమ్మ తల్లి ఏ ప్రాబ్లం అయినా నాకు చెప్పాలా, నీ కష్టార్జితం నువ్వే పెట్టుకో, వాడి ఫీజులు నేనే చూసుకుంటా, 10వ తరగతి వరకు నేనే చదివిస్తా, వాడు 10 తర్వాత మళ్ళీ వస్తా అంటే నేను బతుకుంటే ఖచ్చితంగా వీడిని హైదరాబాద్ తీసుకెళ్ళి మా పిల్లలతో పాటు సమానంగా చదివిస్తానని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ పెద్దలందరికీ కూడా ఇట్లాంటి ఇక్కడ ఈ తండాలోనే కాదు, నాకు ఒక అవగాహన ఉంది సమాజంలో ఎవరు పేదవాళ్ళు, ఎవరు బీదవాళ్ళు, ఎవరు చదువుకోలేని పరిస్థితులు ఉంటాయి సమాజంలో నాకు బాగా తెలుసు. ముఖ్యంగా అడవుల్లో ఉన్న బిడ్డలకే సమస్యలు ఎక్కువ కాబట్టి వీళ్ళ మీద నేను కాన్సన్ట్రేషన్ చేస్తున్నాను. దానికి మీ అందరి ఆశీర్వాదం కావాలి. అట్లాగే మన సంతులు సేవాలాల్, రామరావు మహారాజ్, అట్లాగే ప్రేమ్ సింగ్ మహారాజ్ కూడా వాళ్ళ ఆశీస్సులు, వాళ్ళ దీవెనలు నాకు కావాలి. వాళ్ళు ఆశీర్వదిస్తే ఇట్లాంటి వందలాది మందికి, ఇప్పటికే వందలాది మందికి చేసిన, నేను వచ్చినప్పుడు సాక్షాత్తు ఆయన దర్శనం చేసుకుని పోతే నిజంగా మీరు నమ్మరు, ఆ దర్శనమే చాలా అద్భుతంగా ఉన్నది. పోతూ పోతూ మా సాహెబ్రావుకు చెప్పాను, అసలు ఏందో ఇది ఒక మిరాకల్, అంత పెద్ద ఆయన ఇక్కడికి రావడం ఏంటి, నేను ఆయన కలవడం ఏంటి, ఆయన దర్శనం చేసుకోవడం అంటే, ఆ దర్శనము కల్పించిన భాగ్యం ఎవరో కాదు, ఈ అంజని తాండా వాసులైన మా శ్రీనన్న, చాలా మంది పెద్దలు వీళ్ళందరూ ఉన్నారు. మీ అందరి దయ వల్ల అంత పెద్ద ఆయన దర్శనం జరిగింది. ఆ శక్తి నాకు వస్తుంది. ఇట్లాంటి వాళ్ళని వందలు కాదు, భవిష్యత్తులో వేల మందికి సాకారం చేద్దామని కోరుకుంటూ ముగిస్తా ఉన్నాను. జై సేవా.